ఇటీవలి అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల తర్వాత ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పరిణామాలు గణనీయంగా మారాయి. జనసేన అధిష్టానం బీజేపీతో కూడిన కూటమి కీలక ఘట్టానికి చేరుకుంది. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయగా పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా బాధ్యతలు స్వీకరించారు. ఇద్దరు నేతలు సచివాలయంలో సత్వరమే బాధ్యతలు స్వీకరించారు. కీలక ఎన్నికల వాగ్దానాల ప్రసంగంలో సమయాన్ని వృధా చేశారు. పింఛను పెంపుపై సంతకం చేయడం, వివాదాస్పద భూముల పట్టాదారు చట్టాన్ని రద్దు చేయడం, మెగా డిఎస్సి, ఇతర ప్రజాసౌకర్యాల పునరుద్ధరణ వంటి చర్యలను చంద్రబాబు నాయుడు వేగంగా ప్రారంభించారు. ఇదిలా ఉంటే గేమ్ చేంజర్ మరియు కింగ్ మేకర్గా కీర్తించబడిన పవన్ కళ్యాణ్ గ్రామీణాభివృద్ధి, పంచాయతీ రాజ్ మరియు పర్యావరణం వంటి అనేక శాఖలను స్వీకరించారు. అతను సమగ్రమైన సమీక్షలలో నిమగ్నమై మరియు అభివృద్ధి కార్యక్రమాల కోసం కఠినమైన గడువులను నిర్ణయించినందున అతని చురుకైన విధానం వెంటనే స్పష్టంగా కనిపించింది. త్వరలో జరగనున్న అసెంబ్లీ సమావేశాలకు సన్నాహాలు ముమ్మరం కావడంతో ఉత్కంఠ వాతావరణం నెలకొంది. కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యేలు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. స్పీకర్ ఎన్నికపై చర్చలు జరుగుతున్నాయి. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ ఒక ముఖ్యమైన వ్యక్తిగత మైలురాయిని గుర్తించడం, ఎన్నికైన ఎమ్మెల్యేగా మొదటిసారి శాసనసభలో అడుగుపెట్టడం. జనసేన స్థాపించినప్పటి నుంచి ఎన్నికల విజయాన్ని సాధించే వరకు ఆయన చేసిన ప్రయాణం సవాళ్లు, విమర్శల మధ్య నిలకడగా సాగింది. అయితే పవన్ కళ్యాణ్ ప్రారంభ సమావేశాన్ని చుట్టుముట్టిన ఉత్సాహం మధ్య అసెంబ్లీ ప్రాంగణానికి పరిమితులపై అతని మద్దతుదారులలో నిరాశ ఉంది. విజిటింగ్ పాస్లను రద్దు చేసినప్పటికీ, ఎమ్మెల్యేల కుటుంబ సభ్యులకు కూడా ప్రవేశాన్ని నిషేధించినప్పటికీ చాలామంది వారి మద్దతులో స్థిరంగా ఉన్నారు. పవన్ కళ్యాణ్ తన రాజకీయ జీవితంలో కొత్త అధ్యాయానికి నాంది పలుకుతున్న తరుణంలో పవన్ కళ్యాణ్ అసెంబ్లీకి అరంగేట్రం చేసే ప్రత్యక్ష ప్రసారం కోసం వారు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. మరిన్ని అప్డేట్లను చూసినందుకు ధన్యవాదాలు. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.